నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకి వచ్చాను దుల్కర్ సల్మాన్, మీనాక్షి చౌదరి ముఖ్య పాత్రల్లో నటించిన చిత్రం lucky bhaskar రివ్యూ ద్వారా. ఛానల్కి కొత్తగా వచ్చిన వారు వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామా. ఈ సినిమాని పాన్ ఇండియా వైడ్లో అన్ని భాషల్లో రిలీజ్ చేశారు. కథలోకి వెళ్తే ఒక సాధారణ బ్యాంక్ ఎంప్లాయీ భాస్కర్ తన అకౌంట్లో వంద కోట్లు ఎలా వచ్చాయి, ఆ డబ్బులని భాస్కర్ ఎలా సంపాదించాడు, నిజంగా భాస్కర్ లక్కీనా కాదా తెలుసుకోవాలంటే ఈ సినిమా ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. ఫ్యామిలీతో కలిసి ఖచ్చితంగా చూసి ఆనందించాల్సిన సినిమా మావా. నైంటీస్లో జరిగిన ఒక నిజ జీవిత కథను ఆధారంగా తీసుకొని ఈ కథను మలిచిన విధానం అద్భుతమనే చెప్పాలి. స్కామ్ నైన్టీన్ నైంటీ టూ అనే వెబ్ సిరీస్ని మనమందరం చూసే ఉంటాం. అందులో హర్షద్ మెహతా అనే వ్యక్తి చేసిన స్కామ్ని ఈ భాస్కర్ కథని కనెక్ట్ చేసి కథను చాలా రసవత్తరంగా రాసుకున్నారు. ఈ lucky bhaskar సినిమాలో వచ్చే ప్రతి సీన్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కష్టాలని, ఎమోషన్స్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఈ సినిమా నడిచేది నైంటీస్లో కాబట్టి అందుకు సరిపడా ముంబై లొకేషన్స్ మరియు కాస్ట్యూమ్స్ని చాలా న్యాచురల్గా పోర్ట్రే చేశారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ని మెచ్చుకోవాలి. సాంగ్స్ మరియు బీజిఎం డీసెంట్గా ఉన్నాయి. సినిమాటోగ్రఫీ బాగుంది. ఈ సినిమాలో వచ్చే ప్రతి డైలాగ్ ఒక మోటివేషన్ లాంటిది. చాలా అద్భుతంగా రాసుకున్నారు. ఓవరాల్గా ఈ సినిమా చాలా బాగుంది. పేరుకే మలయాళీ అయిన దుల్కర్ సల్మాన్ గారు మన తెలుగులో స్టేట్ మూవీస్ చేస్తూ మనల్ని తన యాక్టింగ్తో కట్టిపడేస్తున్నారు. మహానటి, సీతారామం, కల్కి సినిమాలో ఒక ముఖ్య పాత్ర, ఇప్పుడు ఈ lucky bhaskar ఈ సినిమాలో కూడా తన నటన చాలా బాగుంది. ఈ సినిమాకి నేనిచ్చే rating four star out of five star. అంతేకాకుండా ఈ సినిమా చూస్తున్నంతసేపు నా dopamine levels ninety M L out of hundred ఎంఎల్కి చేరుకుంది మావా. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ గోకుల్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.